సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మహిళలకు తోటి మహిళలే శత్రువులుగా మారుతున్నారు. అందుకు నిదర్శనమే gudlavalleru ఇంజనీరింగ్ కాలేజీలో రహస్య కెమెరాల ఘటన. తనలాంటి ఆడపిల్ల వీడియోలతో డబ్బులను సంపాదించడానికి పూనుకోవడం నిజంగా దురదృష్టకరం, దుర్మార్గం. తన స్నేహితుడి ఆదేశాలతో ఆ విద్యార్థిని సిగ్గుమాలిన చర్యకు పాల్పడిందనే ఆరోపణలు ఇప్పుడు ప్రతి ఒక్కరి తల్లిదండ్రుల్లో ఆందోళనకు గురిచేస్తున్నాయి. తన తోటి విద్యార్థులు స్నేహితులు అనే ఆలోచన లేకుండా 2 ఏళ్ల నుంచి సుమారు 350 వీడియోలు తీశారని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. అయితే అలా తీసిన వీడియోలు ఎవరికి చేరాయి, ఏం చేస్తున్నారనేది ఇప్పుడు మిస్టరీగా మారింది. తమ వీడియోలు కూడా తీశారేమో అన్న భయం హాస్టల్లో ప్రతి ఒక్క విద్యార్థిని వెంటాడుతోంది. భయంతో వణికిపోతున్నారు, భవిష్యత్తుపై ఆందోళనకు గురవుతున్నారు. అయితే ఆ వీడియోలను అంతర్జాలంలో విక్రయించారనే ఆరోపణలు మరింత కలవరపరుస్తున్నాయి. ఒక్కో వీడియోను 100 రూపాయలకు విక్రయిస్తున్నారనే వార్త అటు తల్లిదండ్రుల్లో కూడా గుబులు రేపుతోంది. అయితే పోలీసులు మాత్రం విద్యార్థులు ఆందోళన చెందొద్దని, వీడియోలు రికార్డ్ చేశారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న విద్యార్థి వద్ద ఎలాంటి వీడియోలు లేవని జిల్లా ఎస్పీ ప్రకటించారు. నిజంగా ఈ ఘటన జరగకపోతే, కెమెరా పెట్టకపోతే మంచి విషయం ఇంకొకటి ఉండదు. అలా జరగకూడదని అనుకుంటున్నారు. కానీ విద్యార్థులు మాత్రం హిడెన్ కెమెరాలు అమర్చి వీడియోలు తీశారని బల్లగుద్ది చెప్తున్నారు. వారం క్రితమే బయటకొచ్చిందని కాలేజ్ యాజమాన్యం మాత్రం పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. వర్షాన్ని లెక్క చేయకుండా ఆందోళన చేస్తున్నారు. న్యాయం కోసం నినదిస్తున్నారు. ఇలాంటి నీచమైన పనికి మాలిన చర్య బయటకొచ్చినప్పుడు కాలేజ్ యాజమాన్యం చర్యలు తీసుకోవాలి కదా, విషయంపై విచారణ చేపట్టి నిగ్గు తేల్చాలి కదా, తప్పు చేసిన వారిని బజారుకీడ్చాలి కదా. కానీ కాలేజ్ పరువు ప్రతిష్ట కోసం పాకులాడి ఘటనను తొక్కిపెట్టిందనే ఆరోపణలపై ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. డిప్లొమా ఇంజనీరింగ్ విద్యార్థినులు కలిపి సుమారు 1500 మంది దాకా gudlavalleru ఇంజనీరింగ్ కాలేజ్లో ఉంటారు. వారి భవిష్యత్తుకు సంబంధించిన విషయం ఇది. అలాంటి విషయాలు చూసి చూడనట్టు వ్యవహరించిందని తేలితే మాత్రం కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి లోకేష్ సమగ్ర విచారణకు ఆదేశించడంతో ఘటనపై విచారణ జరుగుతోంది. మరి చివరికి ఏం తేలనుందో చూడాలి.
వారం నుంచి వారం 10 రోజుల నుంచి మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మేము నిన్న 5 గంటలకి కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటున్నారు. ఏం తెలియదు? రాత్రి రాత్రికి ఎలా ప్రూవ్ చేస్తారు ఫేక్ న్యూస్ అని? రాత్రి రాత్రి నిన్న 1 మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి, మళ్ళీ రాత్రి రాత్రి ఫేక్ న్యూస్ అని ఎలా ప్రూవ్ చేస్తారు? అమ్మాయి వాళ్ళు పిలిపించండి, వాళ్ళు పిలిచి మా ముందు దగ్గర చెప్పించండి. మమ్మల్ని కేసు తప్పండి, మా మీద రివర్స్ కేసు పెడతారండి. ఎలా పెడతారు మా మీద కేసు? మేము ఏం చేసాం మా మీద పెడతారు?